సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి.
Thank you so much. Please.
సామం పాతు సరస్వతి భగవతి భారతి.
ప్రస్తుతం వీళ్ళు నిర్వహిస్తున్న ఓల్డ్ ఏజ్ హోమ్లో 21 స్త్రీలు సేవలు పొందుతున్నారు. ఇంతేకాపల్లి, మాచర్ల ఇక్కడ కూడా వాళ్ళు పాఠశాలలు అకాడమిక్.
కారకులైనటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ గారు శ్రీమతి జాస్తి విష్ణుప్రియ గారికి స్వాగతం. అదేవిధంగా
మీరు చూస్తూనే ఉన్నారు, అసెస్ సంస్థ గురించి మేడం గారు చెప్పారు. అలానే మేము గత 40 సంవత్సరాల నుంచి మా డైరెక్టర్ జాస్తి రంగారావు గారు, అలానే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మూర్తి గారు ఈ ఏరియాలో బాగా తెలుసు, శ్రీరామ్మూర్తి గారు. సో ఇద్దరు కలిసి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలానే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అంగన్వాడీస్కి ముందుగానే బాల్వాడీ స్టార్ట్ చేశారు. వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ దాన్ని అంగన్వాడీస్గా స్టార్ట్ చేశారు. ఎన్నో స్కూల్స్ రన్ చేస్తున్నాం పిల్లలకి సంబంధించినవి. ఇప్పటికి కూడా వెనుకబడిన ప్రాంతాలు మార్కాపూర్, పిడుగురాళ్ళ అండ్ బొల్లాపల్లిలో హాస్టల్స్ కానీ, ట్రైబల్ స్కూల్స్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, టీచర్స్ కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ, సో వివిధ రకాలైనటువంటి పనులు మేము చేస్తున్నాం ఎడ్యుకేషన్ కింద. అలానే మెడికల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎస్పెషల్లీ ట్రైబ్ కోవిడ్ టైంలో మేము ఒక 32 పిహెచ్సిస్కి ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేశాము. అసెస్లో మేము గొప్పగా చెప్పుకునేది ఏంటంటే ఒక దాదాపు 30,000 ఇల్లు కొత్తగా మేము నిర్మించాము గవర్నమెంట్ సపోర్ట్తో. అండ్ అలానే ఒక 20,000 చిలుక హౌసింగ్ రిపేర్స్ చేశాము. నీట్ వాటర్ రిసోర్స్కి అయితేనేమి చాలా చాలా కాంప్రహెన్సివ్ వేలో వెళ్తారు ఎప్పుడు మా సార్. ఏదైనా కమ్యూనిటీ భాగస్వామ్యం మేము తీసుకుంటాము. కమ్యూనిటీ భాగస్వామ్యం ఉంటే ఆ యాక్టివిటీ సక్సెస్ రేట్ అవటానికి కారణం ఉంటుంది. అలాగనే మేము ఈ సైకిల్స్ మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు బాపయ్య గారు మేము ఒకటే అడిగాం, మ్యాచింగ్ గ్రాంట్ ఉంటేనే మేము సపోర్ట్ చేస్తాము అన్నాం. ఎందుకు మేము మ్యాచింగ్ గ్రాంట్ అడుగుతామంటే ఊరక ఇచ్చిన దానికి మన ఇన్వెస్ట్మెంట్ ఉన్న దానికి డిఫరెన్స్ ఉంటుందండి, ఉంటుందా లేదా? సో ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ రెస్పాన్సిబిలిటీ పెరిగినప్పుడు దాన్ని సస్టైనబుల్గా తీసుకెళ్ళరు జాగ్రత్తగా. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ బైసైకిల్సే తీసుకోండి. ఇందులో మేము ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు మేము దాదాపు 6,500 సైకిల్స్ ఇచ్చాము మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు. అండ్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఒంగోలులో చేస్తున్నాము 100 బైసైకిల్స్, అది మ్యాచింగ్ గ్రాంట్తోనే చేస్తున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేస్తాము, మేము చేస్తానే ఉంటాము. అండ్ పిల్లలందరూ మంచిగా టైంకి రావాలని ఈ సైకిల్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలానే 2-3 కిలోమీటర్ల నుంచి పిల్లలు దూరం నుంచి వస్తారు, వాళ్ళ షోల్డర్స్ మీద బ్యాగ్స్ ఉంటాయి. ఆ వెయిట్స్ అన్ని తగ్గించుకోవడానికి పిల్లలందరూ ఆన్ టైంలో ఉండాలి అండ్ నో డ్రాప్ అవుట్స్ ఉండాలి. సో ఇవన్నీ ఉద్దేశించి మేము సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సైకిల్స్ అందరూ బాగా యూజ్ చేసుకోండి. మీ పేరెంట్స్కి సైకిల్స్ ఇవ్వద్దు. అలానే ఆన్ టైంలో స్కూల్కి రావాలి. హెచ్ఎం సార్ వీళ్ళందరూ ఆన్ టైంలో స్కూల్కి రావాలి.
నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం గమనించుకుంటే మొత్తం మన నియోజకవర్గంలో 28 స్కూల్స్ ఉన్నాయి. 28 స్కూల్స్ కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ మన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో యూనిఫామ్ ఇస్తూ ఉన్నారు, అదేవిధంగా స్కూల్ బుక్స్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పెట్టి పంపిస్తున్నారు. కేవలం తల్లిదండ్రులని ఒకటే, పిల్లల్ని మానిటరింగ్ చేసుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చదివించండి, రేపు వాళ్ళు చదివితేనే మీ ఇంట్లో కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈరోజు ప్రభుత్వ స్కూల్స్ అన్నిటి కూడా ఆధునీకరణ చేయటం, డిజిటల్ క్లాసెస్ పెట్టడం, అన్ని విధాలుగా కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. దానికోసం అని చెప్పేసి మన ఇందాక వెంకట్రావు గారి ప్రిన్సిపాల్కి కూడా నేను అడిగా, ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారంటే 162 మంది ఉన్నారన్నారు. 162 మంది స్ట్రెంత్ ఉండి ఇంత పెద్ద క్యాంపస్ పెట్టి మనం ఇన్ని చేస్తుంటే కూడా స్ట్రెంత్ ఎందుకు పెరగట్లేదని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. మనం కూడా అప్పుడప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవటం, ఊళ్ళల్లోకి వెళ్ళటం, ఎవరైనా ఇంకా చదివించకుండా పనులకు పంపిస్తున్న వాళ్ళని తీసుకొచ్చి స్కూల్స్కి చేర్పించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ ఉద్దేశంతో ఈరోజు మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 3400 సైకిల్స్ రిక్వైర్మెంట్ ఉంది.
దాన్ని కూడా మేము ఎక్కువ ఎక్కువ చూస్తుంది ఏంటంటే పొరుగురు నుంచి వచ్చే వాళ్ళకి, ఎక్కడి నుంచి అన్నా బయట నుంచి వచ్చే ఎవరైతే వస్తారో వాళ్ళకందరూ కూడా సైకిల్స్ ఇస్తే ఎక్కువ మంది కూడా ఇంకా స్ట్రెంత్ పెరుగుతుంది, వాళ్ళ కుటుంబాల్లో చదివించడానికి వస్తారు, అన్ని విధాలు కూడా వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారనే ఉద్దేశంతో ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ ఉండే మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మాట్లాడి వాళ్ళందరితోటి ఈరోజు మొదటిగా 100 సైకిళ్ళు ఈరోజు త్రావుగుంట ముక్తినూతలపాడుకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళా ఒక 2 నెలల తర్వాత మళ్ళా ఒంగోలు మండలం అంతా కలిపి ఒక దగ్గర పెట్టి అక్కడ కూడా ఇవ్వటం, ఆ తర్వాత కొత్తపట్నం మండలం పెట్టడం, ఆ తర్వాత టౌన్లో కూడా ఒకరోజు ప్రోగ్రాం పెట్టేసి అందరికి కూడా వచ్చే విధంగా పిల్లల్ని ఇంకా కూడా చైతన్యవంతం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మొత్తం మీద అసిస్ట్ ఇండియా ఏదైతే ఉన్నారో వాళ్ళు దగ్గర దగ్గర 2.5 లక్షల రూపాయలు ఈరోజు సైకిల్స్ కూడా వాళ్ళు వ్యవస్థ అసిస్ట్ మన శ్రీరామ్ మనకు ఆయన రంగారావు గారు, అదేవిధంగా విష్ణుప్రియ వాళ్ళ తరఫున ఇవాళ విష్ణుప్రియ గారు వచ్చారు వాళ్ళు, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా భాస్కర్ రావు గారు, ఆ తర్వాత వచ్చేసి బాసియా హోటల్ నవీన్ గారు, బాపయ్య గారు, వెంకట్రావు గారు, వేణు గారు, నవీన్ గారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈరోజు 100 సైకిల్స్ ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. తర్వాత ఇచ్చే దాంట్లో కూడా తొందరలోనే పెట్టి మిగతాయి కూడా ఇచ్చేదానికి మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నాం. ఈరోజు త్రావుగుంటలో 62 మందికి ఇస్తుంటే గర్ల్స్కి 41, బాయ్స్కి 21 ఇస్తూ ఉన్నారు. ముక్తినూతలపాడు 38 మందికి అయితే గర్ల్స్కి 17, బాయ్స్కి 21 సైకిల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరికి కూడా ఇంకా లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ఈ రెండు స్కూల్స్లో కూడా తప్పకుండా కూడా మిగతాయి కూడా మేము కంప్లీట్ చేస్తారు. భవిష్యత్తులో ఇంకా ఇబ్బంది లేకుండా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు కాంపౌండ్ వాళ్ళు నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నాడు ఆయన, కాంపౌండ్ వాళ్ళు లేదని ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నాడు. కాబట్టి ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా రేపు జడ్పీ దాంట్లో పెట్టేసి దాన్ని కూడా మనం కట్టించేసి దానికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ఈరోజు దీంట్లో భాగస్వాములై ఈరోజు దీన్ని ఇనిషియేట్ తీసుకొని చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
త్రోవగుంట స్టాఫ్ మొత్తం, ముక్తినూతలపాడు స్టాఫ్ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. విష్ణుప్రియ గారిని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
పావులూరి బాబాయ్ గారు. పిల్లలందరూ నిల్చోబెట్టండి. కృష్ణసాయి, మహిమారాజు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరినీ ఉద్దేశిస్తూ.